అతనికి రాత్రి సమయంలో విపరీతమైన థాట్స్‌తో పాటు ఒక స్త్రీ సంభోగం జరుగుతున్నట్టుగా కలలు వస్తున్నాయంట. ఒక అందమైన స్త్రీ. దీనికి పరిష్కారం ఏంటి? జాతకంలో ఎలా ఉంటే ఇలా జరుగుతుంది?
చూడండి, ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది డ్రీమ్స్. స్వప్నము అన్నారు. స్వప్నము అంటానే శని.
ఓకే.
డ్రీమ్స్‌కి అధిపతి, నిద్రకు అధిపతి శనే.
ఓకే.
ఒక వ్యక్తికి బ్యాడ్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి అనుకోండి, ఏదైతే పిచ్చి పిచ్చి డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. మనం అనుకుంటాం కొన్నిసార్లు అది ఒక పిశాచి పీడ, ఏదైనా డిఫరెంట్‌గా మనకు ఏదైనా జరిగిండొచ్చు. శని రాహు, శని కేతు ఇట్లాంటి దశల్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. రాహుకేతు దశల్లో కూడా జరుగుతాయి అన్నమాట. సో అలా ఫస్ట్ మీ ఫ్రెండ్‌కు ఉన్నది మనం అనలైజ్ చేయాలంటే ఫస్ట్ శనిగ్రహానికి ఎట్లుందని చూసుకోవాలి.
ఓకే.
తర్వాత ఆ అతగాడికి సంభోగం చేసినట్లు వస్తుందా కల అంటే ఇతగాడి జాతకంలో ఒకసారి కుజ శుక్రుల పరిస్థితి చూసుకోవాలి. విపరీతమైన టెంపర్మెంట్ ఫెయిల్ అన్న అయ్యి ఉంటాడు. కుజుడు చాలా అద్భుతంగా ఉండి ఉంటాడు. శుక్రుడు అఫ్లిక్షన్ లేదా శుక్రుని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో అలాంటప్పుడు జాతకరీత్యా కూడా ఇలాంటి థాట్ ప్రొవోకింగ్ అనేది జరుగుతుంది. ఇలా డ్రీమ్స్ను కూడా మనం అనలైజ్ చేయొచ్చు.
ఓకే.
ఆ రోజు ఉన్న గోచార దశ ప్రకారం ఒకవేళ శని లోపల అంతర్దశలో బలంగా ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఇట్లాంటి థాట్స్, డ్రీమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
చాలామంది అమ్మాయిలు ఇప్పుడు ఒకళ్ళ మించి అంటే ఎక్కువ లవ్ బ్రేకప్స్ అవుతున్నాయి కదా! అమ్మాయిల విషయంలో ఎక్కువ జరుగుతుంది అనేది కూడా ఒక నానుడి ఉంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా బ్రేకప్స్‌కి కారణమైన గ్రహాలు ఏంటి? మనం ముందే దాన్ని గుర్తించి ఈ బ్రేకప్స్ ఎక్కువ జరగకుండా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. బ్రేకప్స్కి మూలకారకం అనేది ఫస్ట్ రాశిని బట్టి ఉంటుంది. షష్టాష్టకాలు అనేవి చాలా పాపులర్. అవి షష్టాష్టకాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే వాళ్ళు నిలబడరు, బ్రేకప్ అనేది అయిపోతారు.
ఓకే.
తర్వాత 5 9 12 1 ఈ కాంబినేషన్లు ఉంటాయి. వీళ్ళంతా కూడాను విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రేమికుల మధ్య చిత్తా మృగశిర ధనిష్ట నక్షత్రాలున్నా కూడా వాళ్ళు విడిపోతారు. పడని నక్షత్రాలున్నా విడిపోతారు. ఒకరికి కుజశుక్రులుండి ఒకరికి కుజశనులున్నా విడిపోతారు.
ఓకే.
ఒకరికి శుక్రశనులుండి ఒకరికి ఉత్త శని ఉన్నా కూడా విడిపోతారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ మనం చూస్తానే ఇది నిలబడదు అని చెప్పచ్చు.
ఓకే.
అలా.